Hi friends, welcome to our channel Telugu teaching blogs. ఈరోజు ఎంతో ఇంపార్టెంట్ అయిన ధ్వని విపరిణామం అనే టాపిక్ని కోడ్ లాంగ్వేజ్తో సహా మీకు వివరించబోతున్నాను. ఈజీగా అర్థమవుతుంది. అసలు ధ్వని అంటే ఏంటి? మానవుడి వాక్ అవయవాల నుండి ఉత్పన్నమయ్యే శబ్దం. ప్రతి శబ్దం కూడా ధ్వనే. మానవుడి వాక్ అవయవాలు, ఈ అవయవాల నుండి వచ్చే ప్రతి శబ్దం కూడా ధ్వనే. మరి వర్ణం అంటే అర్ధభేదక శక్తి కలిగిన కనిష్ట రూపము. చూడండి, బాట పాట అనే రెండు పదాలు ఉన్నాయి. ఇందులో ప బ మనకి వేర్వేరు అర్ధభేదకం అంటే వాటి అర్థాలు వేరు వేరు అని తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి వాటినే మనం వర్ణాలు అంటాం. అంటే ఈ ధ్వనులనే మనం వర్ణాలు అంటాం. అలాగే అక్షరం, ఒక అచ్చు తప్పక కలిగి ఉండే ధ్వనిని అక్షరం అంటారు. ఇది గమనించాలి, ఒక అచ్చు ఉండాలి, అచ్చు తప్పక కలిగి ఉండే ధ్వనిని అక్షరం అంటారు. ఇప్పుడు చూసుకుంటే బల్ల అనే పదంలో అక్షరాలు రెండు, బ ల ఈ రెండు, కానీ ధ్వనులు ఎన్ని? ఐదు. ఎలాగో చూడండి, ఇబ్ ప్లస్ ఆ ప్లస్ ఇల్ ప్లస్ ఇల్ ప్లస్ ఆ, ఇవన్నీ కూడా ధ్వనులే. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ ఐదుటిని కూడా ధ్వనులు అంటాం. కానీ వర్ణాలు అది అక్షరాలకు వచ్చేసరికి రెండు అక్షరాల పదమే ఇది అవుతుంది. చూసుకోండి, ధ్వనులు అంటే ఇలా పొల్లుతో కూడిన ప్రతిదీ కూడా వాక్ నుంచి వస్తుంది కాబట్టి వాటిని ధ్వని అంటాం. కానీ అచ్చులు ఎన్ని ఉన్నాయి? ఈ అచ్చులు రెండే, దీని రెండింటిని కలిపి ఒకటి, దీనికి ఒకటి. సో అచ్చుతో కూడిన ధ్వనినే అక్షరం అంటాం. కాబట్టి ఈ బల్ల అనే దాంట్లో అక్షరాలు ఏంటంటే రెండు. సపోజ్ ఇలా ఇచ్చారు మీకు, పరుస్ అని ఒక పదం ఇచ్చారు. ఇందులో అక్షరాలు ఎన్ని అంటే రెండే. ఎందుకంటే ఇప్ ప్లస్ ఆ, ఇర్ ప్లస్ ఉ is, దీనికి వచ్చేమి లేదు కాబట్టి దీన్ని మనం పరిగణలోకి తీసుకుండా ఈ రెండింటే రెండు చే కౌంట్ చేసి రెండు అక్షరాల పదంగా మనమైతే గమనిస్తాం. అది గమనించాలి. నెక్స్ట్ ధ్వనికి అవసరమైనవి స్థాన కరణ ప్రయత్న భేదాలు, వీటి గురించి చూద్దాం. స్థానం అంటే ధ్వని పుట్టే ప్రదేశం, ధ్వని ఎక్కడి నుంచి పుడుతుందో ఆ ప్రదేశాన్నే స్థానం అంటారు. ఇది స్థిరం. ఈ అవయవాలు అనేవి మనకి కదలవు. తాలువు, దంతము, మూర్ధన్యము. తాలువు, దంతము, మూర్ధన్యము, ఇవన్నీ మనవి కదలవు. అలా కాకుండా కరణాలు, స్థానం కదలదు కదా, కరణాలు మాత్రం కదులుతుంటాయి, కరణాలు మాత్రం కదులుతుంటాయి. నాలుక, క్రింది పెదవి, గలగర్తం, ఇవన్నీ కదులుతాయి కాబట్టి వీటిని కరణాలు అంటారు. మరి ప్రయత్నం అంటే ఇదేది అవయవం కాదు, స్థాన కరణాల సంయోగపరచడమే. ఉచ్చారణతో మనం పలకడంతో ఈ స్థానాల్ని కరణాల్ని సంయోగపరిస్తే దాన్నే ప్రయత్నం అంటాం. సపోజ్కి పాకి బాకి స్థానము ఒకటే, కరణము ఒకటే, కానీ మనకి తేడా ఎందుకు తెలుస్తుందంటే ప్రయత్న భేదం వలనే మనకి పా అనే అక్షరాన్ని బా అనే అక్షరాన్ని సరిగ్గా ఉచ్చరించగలుగుతున్నాం. సో ఇది స్థానం అంటే ఏంటి, కరణం అంటే ఏంటి, ప్రయత్నం అంటే ఏంటి. ఇప్పుడు మనం కోడ్తో కంట్యాలు, తాళవ్యాలు, మూర్ధన్యాలు, దంత్యాలు, కంఠ్యోష్ట్యాలు, కంఠ్య తాళవ్యాలు, ఓష్ట్యాలు ఇవన్నీ కూడా ఈజీగా నేర్పుతాను. మీరైతే క్లాస్ని మిస్ చేయొద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. ఇది ఫ్రెండ్స్ కోడ్ ఒకసారి చూసుకుంటే కే అంటే కంఠ్యం, టీ అంటే తాళవ్యం, ఎం అంటే మూర్ధన్యం, డి అంటే దంత్యం, ఓ అంటే ఓష్ట్యం, కేటీ అంటే కంఠ తాళవ్యం, కేఓ అంటే కంఠోష్ట్యం. ఇవి గుర్తుంచుకుంటే మనకి ఇవన్నీ వచ్చేస్తాయి. మనం ఆ ఆలు వేసుకునేటప్పుడు ఆ ఆ ఈ ఈ ఊ ఊ అరు అరు ఏ ఏ I O O ఔ వేసుకొని వరుస గుర్తుంచుకోవడమే. కేటీఓఎం కేటీకేఓ, కేటీఓఎం కేటీకేఓ అని వేసుకుంటే కే అంటే కంట్యాలు, టీ అంటే తాళవ్యాలు, ఓ అంటే ఓష్ట్యాలు, ఎం అంటే మూర్ధన్యాలు, కేటీ అంటే కంఠ్యోష్ట్యాలు, కేఓ అంటే సారీ కేటీ అంటే కంటి తాళవ్యాలు, కేఓ అంటే కంఠోష్ట్యాలు, అలా గుర్తుండిపోద్ది. అలా తర్వాత కావర్గం మొత్తం చావర్గం, టావర్గం, తావర్గం, పావర్గం వీటి తిన్నగా యా రా లా, చ టా తాకి యా రా లా, అలాగే సే షా సా ఈ మూడు ఎలా వేసుకొని ఒక హా మాత్రం పైన పెట్టుకుంటే చాలు. ఈ వా ఒకటే స్పెషల్గా ఉంటుంది, ఓ దం వా దంత్యోష్ట్యం. అది వదిలేస్తే ఈ కావర్గము ప్లస్ హా అనేవి ఇది దీనికి కోడు కేటీఎండిఓ ఇలా వేసుకుంటే దీనికి కంటియాలు, చాకి తాళవ్యాలు, అలాగే యా సే ఇవి తాళవ్యాలు, టావర్గం మూర్ధన్యం, అలాగే రా ష ఇవి, అలాగే రా ష ఇవి మూర్ధన్యాలు. ఈ రానే తాడితం అని స్పెషల్గా అంటారు. అలాగే తావర్గాన్ని దంత్యం అంటారు, లా ష ఇవి కూడా దంత్యాలు. అలాగే పావర్గాన్ని ఓష్ట్యాలు అంటారు, వా ఒకటే స్పెషల్ దంత్యోష్టం. ఇది వస్తే మనకి ఈజీగా ఇవన్నీ వచ్చేస్తాయి. ఇలా కేటీఓఎం, కేటీకేఓ, కేటీఎండిఓ ఇది వచ్చేస్తే మనకి మొత్తం ఈ ధ్వని విపరిణామంలో ఎలా ఇచ్చినా బిట్ అనేది చేయగలం. ఇందులోనే కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది. అసలు ఈ వివృతాల, సంవృతాల, పూర్వస్వరాల, ఉత్తర స్వరాలు అనేది ఇప్పుడు ఈజీగా తెలుసుకుందాం. చూడండి, వి అంటే వివృతం, సం అంటే సంవృతం, ఆ ఆ ఈ రెండు డిఫరెంట్గా ఉంటాయి. ఈ రెండు వివృతాలే, ఈ రెండు కూడా పూర్వస్వరము ఉత్తర స్వరము. ఆ పూర్వస్వరము వివృతం, ఆ ఉత్తర స్వరము వివృతం. అలా కాకుండా మిగతా చూడండి, ఈ ఈ పూర్వస్వరాలు, ఊ ఊ ఉత్తర స్వరాలు, ఏ ఏ ఐ పూర్వస్వరాలు, ఓ ఓ ఔ ఉత్తర స్వరాలు. అలాగే ఈ సంవృతం, ఈ సంవృతం, ఊ సంవృతం, ఊ సంవృతం, ఏ ఏలు ఈసత్ సంవృతాలు, ఐ అనేది ఆ ఈ అనే అక్షరాల కలిగితే ఏర్పడిన సంయుక్త అచ్చు. అలాగే
ఆ ఉ అనే అక్షరాలతో ఏర్పడిన సంయుక్త అచ్చు ఔ.
అలాగే ఓ ఓలు కూడా ఈసత్ సంవృతాలు అనమాట. సో ఇది. అలాగే సున్నాని తెలుగులో అనునాసికం అంటాము. అలాగే విసర్గని కంఠ్యం అంటాం. విసర్గని విసర్గ కంఠ్యం గ్రూప్కి చెందుతుంది. అలాగే ఇవి కూడా చాలా ఈజీగా ఉంటాయి. కావర్గం కానీ, చావర్గం కానీ, టావర్గం కానీ, తావర్గం కానీ, పావర్గం కానీ మనం చూసుకుంటే మొదటి అక్షరము, రెండవ అక్షరము, మూడవ అక్షరము, నాలుగవ అక్షరము, ఐదవ అక్షరం. దీన్నే వర్గ ప్రథమాక్షరం, వర్గ ద్వితీయాక్షరం, వర్గ తృతీయాక్షరం, వర్గ చతుర్థాక్షరం, వర్గ పంచమాక్షరం అంటాం. మరి అందులోనే ఆ అంటే అల్పప్రాణం, మా అంటే మహాప్రాణం, స్వ అంటే శ్వాసాత్మకం, నా అంటే నాదాత్మకం. ఈజీ గుర్తుంచుకోవచ్చు. అల్పప్రాణం, మహాప్రాణం, అల్పప్రాణం, మహాప్రాణం, అల్పప్రాణం. సో ఒక వర్గం ఐదు అక్షరాల్లో అల్పప్రాణాలు మూడు ఉంటాయి, మహాప్రాణాలు రెండు ఉంటాయి. అలా గుర్తుంచుకోవచ్చు. అలాగే మొదటి రెండు అక్షరాలు శ్వాసాత్మకాలు, మిగిలిన మూడు అక్షరాలు కూడా నాదాత్మకాలు. సో శ్వాసాత్మకాలు రెండు ఉంటాయి, నాదాత్మకాలు మూడు ఉంటాయి. సో వర్గ ప్రథమ ద్వితీయ అక్షరాలు శ్వాసాత్మకాలు, వర్గ తృతీయ చతుర్థి పంచమ అక్షరాలు నాదాత్మకాలు. అలాగే వర్గ ప్రథమ తృతీయ పంచమ అక్షరాలు అల్ప ప్రాణ అక్షరాలు, అలాగే వర్గ ద్వితీయ చతుర్థి అక్షరాలు మహాప్రాణ అక్షరాలు. ఇది కా వర్గమైన, చా వర్గమైన, టా వర్గమైన, తా వర్గమైన ఒకేలా ఉంటాయి. అలాగే కంట్యాల తాళవ్యాల ఇంతకు ముందు కోడ్తో ఇవి మనం మ్యాచ్ చేసుకుని కానీ బ్రెయిన్లో కానీ ఇమేజ్ చేసుకుంటే మనకి ఎగ్జామ్లో టెట్లో కానీ డిఎస్సీలో కానీ ఏ బిట్ ఇచ్చినా ఒక బిట్ అయితే కన్ఫామ్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ధ్వని విపరిణామం అనే టాపిక్. ఈ టాపిక్ మొత్తం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ టాపిక్ చాలా బాగా అర్థమవుతుంది. Thank you. Me teacher Thiru, always for TET and D S C. Thank you.